హాయ్ హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే యాదగిరి గుట్టకైతే బయలుదేరాం. ఆ స్వామిని దర్శించుకుందాం అన్నట్టుగా, అలాగే వ్రతం కూడా చేసుకుందాం అన్నట్టుగా
కుందాం అన్నట్టుగా అయితే వెళ్తున్నాము. అలానే వ్రతం కూడా చేసుకుందాం అన్నట్టుగా బయలుదేరిపోయాం. మార్నింగే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా మేము ఫైవ్ ఓ క్లాక్ అనుకున్నాము, బట్ చాలా లేట్ <laughs> అయిపోయింది. సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది అనుకుంటా. ఇంకా ఎండ కూడా వచ్చేసింది చూడండి. మార్నింగే స్టార్ట్ అయితే ఏంటంటే అడ్వాంటేజెస్ ఉంటాయి అనమాట. అంటే ఇంకో దర్శనం, ఇంకేదైనా దైవ దర్శనం అటెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ జనాలు కూడా తక్కువ ఉంటారు. అండ్ మార్నింగ్ ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. దర్శనం కూడా చాలా ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఆ గుట్ట ఉంది చూసారా, గుట్టకు వచ్చి అయితే గుట్టకైతే రీచ్ అయిపోయాం. కార్ పార్కింగ్ అయితే కిందనే చాలా ప్లేస్ ఉంటుంది, పైన కొంచెమే ప్లేస్ ఉంటుంది. పైన కార్ పార్కింగ్కి ఫైవ్ హండ్రెడ్ అనమాట. బట్ అందరూ కిందనే పార్క్ చేస్తారు. బట్ ఎంతైనా అక్కడ పార్కింగ్ అయితే ప్లేస్ తక్కువనే, ప్లేస్ లేకుంటే మళ్ళీ కిందికి రావాల్సిందే. ఇలాంటి ప్లేసెస్కి ఒక్కరే వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే అందరినీ అమ్మ ఆడపడుచు, అమ్మ, చెల్లి మేమందరం అయితే బయలుదేరిపోయాం.
కారు ఫుల్ ప్యాక్డ్ అనమాట. అంటే కారు ప్యాక్ అయిపోయినా పర్వాలేదు కానీ మనసు అయితే విశాలంగా ఉంటే అయిపోతుంది కదా, మనసులే కదా విశాలంగా ఉండాల్సింది. నేనైతే కిందనే పార్క్ చేసి పైకి వచ్చేసాం అనమాట. ఇక్కడ టికెట్ కౌంటర్ అండ్ బ్రేక్ దర్శనానికి త్రీ హండ్రెడ్, ప్రత్యేక దర్శనానికి వన్ ఫిఫ్టీ. సో ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టుగా మేము బ్రేక్ దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ఇది బుకింగ్ కౌంటర్. ఇక్కడ నుండి మనం టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ నుండి కూడా కొంచెం నడవాల్సి ఉంటది. పిల్లలకు, వృద్ధులకు అండ్ ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే ఉంటాయి. వాటిపైన వచ్చింది బెటర్. ఒక సిక్స్టీ ప్లస్ అలా ఉంటే వాటిపైనే వచ్చింది బెటర్, ఎందుకంటే చాలా దూరమే నడవాలి. అండ్ పైకి కదా ఎక్కేది, దిగాలంటే ఈజీ ఉంటది కానీ పై ఎక్కడం అంటే కొంచెం హార్డ్గానే ఉంటది కదా. సో అందుకే ఆ ఎలక్ట్రిక్ వెహికల్లో వెళ్ళింది బెటర్. ఇది పైన అనమాట. పైనకైతే టూ వీలర్స్ అలో ఉంది. ఇక్కడ కూడా అంటే పార్కింగ్ కి డబ్బులు తీసుకుంటారు. ఇక్కడ చెప్పులు లీవ్ చేసి లోపలికి వెళ్ళాలన్నమాట, గుడి లోపలికి. తిరిగి వెళ్ళేటప్పుడు ఆ చెప్పులు వెతుక్కోవడానికి కూడా చాలా టైం పడుతుంది. ప్రత్యేక దర్శనానికి అండ్ బ్రేక్ దర్శనానికి ఇక్కడ బోర్డు అయితే పెట్టారు కానీ అదైతే ఎంట్రీ కాదు. అక్కడ అక్కడ కూడా టికెట్స్ ఇస్తున్నారు అనుకుంటా. అక్కడ నుండి ఇక్కడ నుండి ముందుకెళ్ళి మనం వెంట తెచ్చుకున్న మొబైల్స్ ని మాత్రం డిపాజిట్ చేయాలి. దాని పక్క నుండి మనం వెళ్ళడానికి దర్శనం అన్నమాట. అసలు పాత దేవాలయానికి కొత్త దేవాలయానికి చాలా తేడా అయితే ఉంది. అంటే గుట్ట పైన చాలా ప్లేస్ ఉంది కాబట్టి డెవలప్ చేయడానికి కూడా కుదిరిందన్నమాట. మొబైల్ డిపాజిట్ ఒక దగ్గర, దర్శనం ఒక దగ్గర, కొబ్బరికాయలు కొట్టడం ఒక దగ్గర, లడ్డు ప్రసాదం ఒక దగ్గర, ఇలా ఒక్కొక్కటి ఒక్కో దగ్గర చాలా టైమే పట్టింది.
సో నేను మేము మార్నింగే వెళ్ళాం కాబట్టి అంత జనాలు అయితే ఏం లేరు ఎక్కువగా. ఇక్కడికి వచ్చి దర్శనం అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నాము. కొబ్బరికాయలు చూడడానికి చాలా లేతగా ఉన్నాయి కానీ కొట్టడానికి మాత్రం చాలా టైమే పట్టింది.
కొబ్బరికాయ కొట్టడానికి చాలా సేపు కుస్తీ పట్టాము మా ఆడపడుచు, అమ్మ, చెల్లి, నేనైతే. దర్శనం ఎక్కడో దేవుడు ఎక్కడో, ఇక్కడ వచ్చి మాత్రం కొబ్బరికాయను కొట్టాలి. అంటే ఇక్కడ విగ్రహం అయితే పెట్టారులేండి, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం పెట్టి దానికి ఎదురుగా ఇలా మనం కొబ్బరికాయలు కొట్టాలన్నమాట. ఇక్కడ ఈ ఈ దీపం అయితే ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వెలుగుతూనే ఉంటది. అందులో మనం నెయ్యి కూడా పోయొచ్చు, పైనుండి ఆ నెయ్యి కూడా పోయొచ్చు, నూనె నూనె ఆర్ నెయ్యి ఏదైనా సరే. పాత దేవాలయం ఇంత ప్లేస్ ఉంది అని అనిపించలేదు, బట్ ఇది ఎక్స్టెండ్ చేశారేమో. బట్ ఇది చాలా గుడికి పక్క సైడ్ అన్నమాట, పక్కకు చాలా చాలా ప్లేస్ ఉంది. ఇంకా నేను బ్యాక్ తీయలేదు, అండ్ ఫ్రంట్ సైడ్ ఉన్న అండ్ సైడ్కి తీసాను. చాలా చాలా బాగుంది. ఇది గుడి ఫుల్ వ్యూ అన్నమాట, చాలా చాలా బాగుంది. మన దగ్గర దేవాలయాలు అయితే డెవలప్ చేయడానికి ఇంత ప్లేస్ లేదు, ప్లేస్ ఉంటే చాలా డెవలప్ చేయొచ్చు. బట్ ఇప్పుడు వేములవాడ పెద్ద దేవాలయమే కానీ ప్లేస్ లేక దాన్ని డెవలప్ చేస్తలేరు. ఇది దర్శనం చేసుకొని వచ్చాక కింది నుండి అనమాట. అసలు మేము కింది డైరెక్ట్ కిందికి వెళ్ళిపోతామేమో అని అనుకున్నాము, అంటే కార్ పార్కింగ్ దగ్గరికి. మళ్ళీ ఎక్కడి నుండి అయితే ఆగామో మళ్ళీ అక్కడికే వెళ్ళాము. ఇక్కడ పక్కకు శివాలయం ఉంటది, శివాలయాన్ని దర్శించుకొని అయితే వెళ్ళాము. ఇదైతే లడ్డు కౌంటర్, దాని పక్క సైడే లడ్డు కౌంటర్, దానికి దీనికి ఆపోజిట్ ఆపోజిటే ఇది ఉంట శివాలయం ఉంటది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుండి వచ్చి ఇది ఇది శివాలయము. ఇక్కడ నుండి మళ్ళీ శివాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇక లోపలికైతే ఈ మొబైల్స్ అయితే అలో ఉండదు, ఇక్కడి వరకే. ఇక్కడ కూడా అంతే, అంటే ఆ మొబైల్ అలో ఉంది కానీ బట్ స్విచ్ ఆఫ్ చేయాలన్నమాట. ఇక్కడ ఆ ద్వారం వరకే తీసాము, తర్వాత స్విచ్ ఆఫ్ చేసే చేసేసాము. ఇది కొత్తగా కట్టారా అంతకు ముందే ఇది ఇక్కడ ఉందా అనేది నాకు మాత్రం అసలు అస్సలే ఐడియా లేదు. లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం అంత కొత్తగానే అనిపిస్తుంది, బట్ చాలా చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కిందికైతే కిందికి రాలేదు, ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది bus stand full view and car parking కూడా ఇక్కడే అనమాట. కార్ పార్కింగ్ ఇక్కడ చేసుకొని మనం పైకి వెళ్ళాలి. కార్ అండ్ మనకి బస్సెస్ కూడా ఎక్కడికి వెళ్ళాలైనా ఇక్కడ నుండే ఉంటాయి. మన సత్యనారాయణ స్వామి కథలు అయితే కింద అన్నమాట. మేము పైన అనుకొని డైరెక్ట్ పైకి వచ్చాము, బట్ ముందే తెలిస్తే కింద రథం చేసుకొని వచ్చేవాళ్ళము.
సో బస్సులో అయితే మళ్ళీ కిందికి వెళ్ళిపోతున్నాము. ఈ బస్ డైరెక్ట్ అక్కడికి అన్నమాట, వ్రతం కాడికి వెళ్తది ఈ బస్సు. అక్కడ నుండి మనం ఎక్కడంటే అక్కడికి వెళ్ళొచ్చు. వ్రతం అంటే వ్రతము, ఇంకెక్కడికంటే అక్కడికైనా వెళ్ళొచ్చు. వ్రతాలైతే సెవెన్ ఓ క్లాక్ నుండి జరుగుతాయండి. అయితే కిందనే జరుగుతాయి, గుట్ట కిందనే జరుగుతాయి. మనం రాగానే అసలు వ్రతం చేసుకొని పైకే దర్శనానికి వెళ్ళింది బెటర్. మాకు అసలు తెలియదు, పైన వ్రతాలు అనుకున్నాము, బట్ అక్కడికి పోయాక తెలిసింది. సో అందుకని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ కిందికి వ్రతాల కోసం వచ్చామన్నమాట. వ్రతం చేసుకుందాం అన్నట్టుగా వచ్చాం కిందికి. ఈ జనాలను చూసి మా వారైతే ఇంటికి వెళ్ళిపోదామన్నారు. బట్ ఇంత దూరం వచ్చి వెళ్ళిపోతే ఎలా ఉంటది అసలు. ఇంత పెద్ద హాల్ మొత్తం ఫుల్ నిండిపోయింది, అసలు నిలబడదామంటే కూడా ప్లేస్ లేదు. ఇది కార్తీక మాసంలో అనమాట. నేను వీడియో ఇప్పుడు అప్లోడ్ చేశాను. ఇద్దరం లైన్ కోసం నిలబడ్డాము. మా వాళ్ళందరేమో ఒక టేబుల్ దొరికించుకొని దానిపైన అయితే కూర్చొని వెయిట్ చేస్తున్నారు. తర్వాత చాలా ఒక one and half hour two hours తర్వాత మాకు టికెట్లు అయితే దొరికినాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కో పీట ఇస్తారనమాట. ఇంకా వేరే దగ్గర అయితే వేరే దైవ దర్శనాల దగ్గర అయితే అసలు ఒక్క పీటకి నలుగురు కూర్చుంటారు, ఇంకా ఐదుగురు కూడా కూర్చుంటారు. బట్ ఇక్కడ ఒక ఐదు వందల పీటలు ఉన్నాయో ఎక్కువనే ఉన్నాయో, మొత్తం ఒక్కొక్కరికి ఒక్కో పీటనైతే ఇచ్చారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అసలు హడావిడి హరిబరి ఉందన్నట్టు లేనే లేదు, మంచిగా ప్రశాంతంగా. అసలు ఇంట్లో కూడా అలా చెప్పారు. అంటే చాలా సేపు ఒక టూ త్రీ అవర్స్ చెప్పారు కథలు. ఇప్పుడు ఎవరండి అంత ఓపికగా చెప్తున్నారు? ఎక్కడైనా వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో ముగించేస్తారు, అసలు వన్ అవర్ కూడా పట్టదు. కానీ ఒక త్రీ అవర్స్ చెప్పారనుకుంటా, చాలా బాగా చెప్పారు. ప్రతి ఒక్కటి మంచిగా శ్రద్ధగా విన్నాం మేమైతే. చాలా బాగా అనిపించింది నిజంగా, ఎక్కడా వినలేదు ఇంత బాగా. ఈ పూజ సామాగ్రి కోసం మళ్ళీ లోపల ఒక పెద్ద లైన్ అయితే ఉంటది. ఆ లైన్ కట్టిన తర్వాత మనకి ఈ పూజ సామాగ్రి అయితే వస్తది. తర్వాత సామాగ్రి అంతా తెచ్చుకొని మనం ఆ పీట పైన సర్దుకోవాలి. తలో చెయ్యేసి ఇంకా సర్దామన్నమాట. అండ్ ఈ కొబ్బరికాయలు మాత్రం మనం వేరే దగ్గర కొట్టుకొని రావాలి, ఎందుకంటే అందరు కూర్చుంటారు కదా, ఆ వాటర్ వచ్చేసి పీట కిందకో అటో ఇటో వెళ్తాయి కదా. సో మనకు అక్కడ ఆ ఛాన్స్ ఉండదు, వేరే దగ్గరే కొట్టి తీసుకొని రావాలన్నమాట. కథ చదివిన తర్వాత ఈ కొట్టిన కొబ్బరికాయని ఆ కథ దగ్గర పెట్టాలి, ఫోటో ముందు అయితే పెట్టాలి, విగ్రహం ముందు. వాళ్ళిచ్చే పూజ సామాగ్రిలో పువ్వులు ఉండవు, ఉంటాయి కానీ అంతగా ఏమో కొంచెం కొన్నే ఉంటాయి, విడి పువ్వులు ఉండవు. సో మనం బయట కొనుక్కొచ్చుకోవాలి. మనం ఇంటి దగ్గర నుండి తెచ్చుకోవాల్సింది అయితే రవ్వ ప్రసాదము, పొడి ప్రసాదం ఇస్తారు, రవ్వ ప్ర సిరా అయితే ఇవ్వరు. సో ఆ ప్రసాదాన్ని అయితే మనం ఇంట్లో నుండి వండుకొని తెచ్చుకుంది బెటర్.
చెప్పారు.
పిల్లలకైతే నిద్ర వచ్చేసింది.
లతాపత్రాదికం చైవ అన్నారట. అంటే ఓ స్వామి, మేము కొత్త రకం వ్యాపారం చేస్తున్నాము, ఆకులు అలములు తీగలు పుష్పాలు తప్ప మా వద్ద ఏమీ లేవు అని చెప్పారు. చెప్పగానే ఓహో అట్లాగా, సత్యం భవతు తే వచః అని చెప్పి వెళ్ళిపోయాడు స్వామి. అంటే నువ్వు ఏదైతే ఉందా డబ్బంతా కూడా మాయమైపోయింది, ఆకులు తీగలుగా మారిపోయింది. ఇది చూసుకొని ఏడుస్తూ ఉన్నారు. అల్లుడు అన్నాడు, ఎందుకు ఏడుస్తావయ్యా? ఇందాకేదో మహానుభావుడు వస్తే తప్పుగా మనం మాట్లాడినాం ఆయన గురించి, ఆయన ఖచ్చితంగా భగవంతుడే. ఇందా మనం అనుకున్నట్టుగా దైవం మానుష రూపేనట్టుగా ఆయనే పరమాత్మనయ్యా, ఆయనే మనకు దిక్కు అని అడివంతా వెతగ్గా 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 కొంతసేపటికి స్వామి కనిపించాడు చెట్టు కింద. వెంటనే స్వామి యొక్క పాదాల మీద పడి అయ్యా మా క్షమాపణ వేడుకొని పశ్చాత్తాపడ్డారు. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు కాబట్టి స్వామి క్షమాపణ వేడుకున్నారు కాబట్టి సంతోషపడ్డ స్వామి డబ్బు చేతికి అనుగ్రహించారు. డబ్బంతా తీసుకుని ఇంటికి ప్రయాణమై వెళ్తూ ఉంటారు. ఆ తల్లి కూతుళ్ళు కూడా చాలా కాలమైంది భర్త అల్లుడు రావట్లేదు అనుకున్న వారే సత్యవ్రతం చేసుకుంటూ ఉన్నారు. కానీ శుభవార్త వచ్చింది. ఒక దూత వచ్చాడు. అమ్మా లీలావతి, నీ భర్త నీ అల్లుడు డబ్బు సంపాదించుకొని రెండు పడవ మీ వద్ద ఏదైనా నైవేద్యాలుంటే స్వామికి పెట్టుకోండి. జాగ్రత్తగా లేవండి, పక్కన పీటలు ఉంటాయి, జాగ్రత్త. మంగళం నరసింహాయ మంగళం నరసింహవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. సత్యనారాయణ స్వామి నమః. నీరాజనం దర్శయామి, నమస్కరోమి. సత్యనారాయణ.
ఇంకా వ్రతం అయిపోయాక ఇక్కడికి వచ్చి కింద కూర్చునే వాళ్ళు కింద, పైన కూర్చునే వాళ్ళు పైన కూర్చొని ఇంకా ప్రసాదాలు అయితే తీసుకొని తింటున్నాం.
హలో అండి, ఇదైతే మా యాదగిరిగుట్ట దర్శనం ఈ విధంగా జరిగింది. చాలా బాగా జరిగింది. సో అందరూ ఒకసారి విజిట్ చేసుకోవాల్సిన దైవ దర్శనమే ఇది. అండ్ ఈ యాదగిరిగుట్ట అనే పేరు మనకు ఎలా వచ్చిందంటే, అంటే అందరికి తెలిసిందే లేండి, బట్ ఋష్యశృంగుని కొడుకు ఆ యాదాద్రి ఇక్కడ కఠోరమైన తపస్సు చేయడం వల్ల ఆ ఆయన తపస్సుకు మెచ్చి ఆ, లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ వెలిశారనమాట. యాదాద్రి అనే యాదగిరి గుట్ట అతని పేరు మీద యాదర్శి అనే పేరు మీదుగా ఈ యాదగిరి గుట్ట అనే పేరు వచ్చింది. ఈ దైవ దర్శనాలకు యాక్చువల్ గా యాదగిరి గుట్ట కొండ ఇలాంటివే పెట్టాలి, బట్ గవర్నమెంట్ ఎందుకో ఈ యాదాద్రి అనే పేరు మార్చింది. సో ఎ- ఎలా అయితేనేం ఆ, దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
సో ఇక్కడ నుండి మరో దైవ దర్శనానికి వెళ్ళాము. అది సూపర్ డూపర్ ఉంటది. నేను మరో వీడియోలో చూపిస్తాను. అది మీరు ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అనుకుంటా. సో ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు బాయ్.